ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవియాకాండము పార్ట్ 1 మనము విని ఉన్నాము కదా. పార్ట్ 2లోకి వస్తే లేవియాకాండము మరి నైవేద్య అర్పణ అనగా ఏమిటి? లేవియాకాండము 2వ అధ్యాయము 1వ వచనం తర్వాత మీరు ధ్యానించండి. ఇది అనుదిన ఆరాధనకు, వ్యక్తిగత ఆత్మీయతకు సూచనగా ఉంది. ఈ అర్పణలో గోధుమ పిండి, ఉప్పు, నూనె ఉన్నాయి. రక్తము లేదు కనుక ఏ జంతువు వధింపబడలేదు. ఉప్పు నిత్య నిబంధనకు సాదృశ్యము. పులిసిన పిండి పాపమునకు సాదృశ్యము. కాబట్టి దేవుడు నిత్య నిబంధనకు సాదృశ్యముగా ఉప్పును కలపమన్నాడు. ప్రతిదినము దేవుని సన్నిధిలో కనిపిస్తూ మనం జీవించే జీవిత విధానం దేవునికి సువాసనగా ఉండాలి. దహన బలి క్రీస్తు మరణమునకు సూచనగా, నైవేద్యార్పణ క్రీస్తు మనలో జీవానికి సూచనగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే పాప పరిహారార్థ బలి అర్పణ అనగా ఏమిటి? లేవియాకాండము 4వ అధ్యాయము 2, 3 వచనములో ఉంది. మీ తర్వాత చదవండి. సామాన్యులైన, అధికారులైన లేదా దేవుడు ఏర్పరచుకున్న సేవకుడైనా పొరపాటున చేయరాని కార్యములు చేసి పాపం చేస్తే తాను తన పాప పరిహారం కొరకు ఒక కోడెదూడను పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. అనగా ఆనాడు మనిషి చేసిన పాపమునకు నిర్దోషమైన కోడిదూడను పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. ఈనాడు మనం చేసిన పాపముల కొరకు పాప పరిహారార్థ బలిగా యేసుక్రీస్తు శిలువలో మరణించడం ద్వారా మనందరికీ పాప క్షమాపణ దొరికింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత చూడండి, సమాధాన బలి అర్పణ అనగా ఏమిటి? లేవియాకాండము 7వ అధ్యాయము 11వ వచనము. దేవుడు చేయవద్ద ఉన్న పనులు చేసి ఎవరైతే దేవునితో సమాధానం పోగొట్టుకున్నారో వారు మరలా దేవునితో సమాధానం పొందుకోవాలంటే సమాధాన బలి అర్పించాలి. అనగా ఎవరైతే పాపం చేత, పాపిష్టి అలవాటుల చేత బందీలై కొందరు రక్షించబడి కూడా దేవునితో సమాధానాన్ని పోగొట్టుకుంటారో మరలా దేవునితో సమాధాన పడుటకు ఆయన సన్నిధిలో సమాధాన అర్పణని బలి అర్పించాలి. అల్పకాల పాప భోగాలతోనూ చిక్కులు పెట్టే పాపాలతోనూ మనం దేవునితో కలిగి ఉన్న సమాధానాన్ని పోగొట్టుకోవద్దని మనవి. మన జీవితాలలోకి విశ్రాంతిని, సమాధానాన్ని తీసుకొచ్చేది దేవునితో సహవాసం, ప్రార్థన. ఇదే సమాధాన అర్పణకు సాదృశ్యంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకం మందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనయు తండ్రి అభిష్టమాయెను. కొలస్సీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం తర్వాత మీరు ధ్యానించండి. అపరాధ పరిహారార్థ అర్పణ అనగా ఏమిటి? లేవియాకాండము 6వ అధ్యాయము 1 నుంచి 5 వచనములందు ధ్యానించండి. మనస్సాక్షి అపరాధముతో నిండినప్పుడు దానిని ప్రశాంతపరుచుకున్నటకు బలి అర్పించాలి. అనగా మనము దేవుణ్ణి వ్యతిరేకంగా, ఇతరులకు వ్యతిరేకంగా చేసిన తప్పులను బట్టి, అన్యాయమును బట్టి, చెప్పిన అబద్ధమును బట్టి కలిగిన అపరాధ భావము పోవుటకు చేసే అర్పణ అపరాధ పరిహారార్థ అర్పణ. లేవియాకాండము 6వ అధ్యాయము 1వ అధ్యాయము గమనించండి. మనము ఏ స్థితిలో ఉన్నాం, మనం చేసిన తప్పును దేవుని యందు ఒప్పుకొని ప్రాయశ్చిత్తముగా అర్పణను అర్పించాలి. పరిశుద్ధంగా జీవించడానికి, ప్రభువు సాక్షిగా ఉండడానికి దేవుడు తన ప్రజలను పాపిష్టి లోకము నుండి, పాపిష్టి బంధకాల నుండి విడిపించాడు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మనము పాపం వైపు తిరిగి చూడడానికి, దేవునితో కలిగి ఉన్న సమాధానాన్ని పోగొట్టుకోవడానికి వీల్లేదు. ఒకవేళ వెనక్కి తిరిగిన దేవుడు తనతో సమాధాన పడేందుకు తిరిగి రమ్మని ఆహ్వానిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 18వ వచనంలో ఉందో మీరు తర్వాత చదవండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు లేవియాకాండము యొక్క గ్రంథము యొక్క ప్రత్యేకతలు అసలు ఏమిటి? నిర్గమకాండములో దేవుడు మోషే ద్వారా ప్రత్యక్ష గుడారము నిర్మించాడు. ఆ గుడారము దగ్గర ఆచరించవలసిన పద్ధతులు, ఆచారాలు లేవియాకాండములో తెలియజేశాడు. ఆదికాండంలో మనిషి ఎలా పతనమయ్యాడు, నిర్గమకాండంలో మనిషి ఎలా రక్షించబడ్డాడో కనిపిస్తున్నట్లయితే, లేవియాకాండంలో మనిషి దేవుణ్ణి ఎలా ఆరాధించాలో కనిపిస్తుంది. సుమారు 56 సార్లు దేవుడైన యెహోవా తన ఆజ్ఞలను మోషేకు తెలియజేసినట్లుగా లేవియాకాండంలో కనిపిస్తుంది. ఈ లేవియాకాండంలో ఎక్కడ కూడా ఇశ్రాయేలీయులు ప్రయాణం చేసినట్టుగా కనిపించదు. దానికి గల కారణం సినాయి కొండ దగ్గర సుమారు సంవత్సరం పాటు గుడారంలోనే నివసించిరి. లేవియాకాండము తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చిన నియమావళిగా సూచిస్తుంది. ఇశ్రాయేలీయులు ఎలా దేవుణ్ణి ఆరాధించాలో, ఎలా పరిచర్య చేయాలో, ఎలా దేవుని పట్ల విధేయత కనపరచాలో తెలియజేస్తుంది. పాపము పరిశుద్ధ దేవుని నుండి ఎలా వేరు చేస్తుందో, దాని ప్రతిఫలము పర్యవసనము ఎంత తీవ్రంగా ఉంటుందో పాత నిబంధన తెలియజేస్తుంది. ఇశ్రాయేలీయులు దేవునికి ఏమి అర్పించాలి, దేవుణ్ణి ఎలా పూజించాలి, దేవుని కొరకు ఎలా జీవించాలి, పాపం చేసిన ప్రతి ఒక్కరూ ఏ రీతిగా బలి అర్పించాలి, దేవునితో సమాధానపడి పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించవచ్చునో లేవియాకాండం తెలియజేస్తుంది. రక్తం చిందించబడుట ద్వారా మన పాపములు ఏ రీతిగా క్షమించబడతాయో దానికి సాదృశ్యముగా యేసుక్రీస్తు పాప పరిహారార్థ బలిగా తనను తాను అర్పించుకొనెను. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో గమనించండి. గొర్రెపిల్ల రక్తం ద్వారా ప్రాయశ్చిత్తం పొందిన ప్రతి ఒక్కరూ క్షమించబడిన వారై పరిశుద్ధముగా జీవించవలెను. నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని 1 పేతురు 1వ అధ్యాయము 15-16లో మరి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటలు గమనించండి మీరు. బలిగా అర్పించబడు గొర్రెపిల్ల మీద చేతిని ఉంచువాడు దాని మరణములో పాలు పొంది ప్రాయశ్చిత్త పొందును. అలాగే యేసయ్యను విశ్వసించువాడు రక్షించబడును. లేవియాకాండము అస్సలు లేవియాకాండమును మూడు భాగాలు విభజిస్తే, ఒకటి దేవుణ్ణి ఎలా చేరుకోవాలో నేర్పిస్తుంది, రెండవదిగా దేవుణ్ణి ఎలా ఆరాధించాలో నేర్పిస్తుంది, మూడు దేవుణ్ణి ఎలా సేవించాలో నేర్పిస్తుంది. మరి లేవియాకాండంలో అధ్యాయముల వివరణ 1-7 అధ్యాయములు సామాన్యుడు యాజకుడు అర్పించవలసిన బలి అర్పణల గురించి వ్రాయబడింది. 8-10 అధ్యాయములు అహరోను కుమారులు యాజకులుగా అభిషేకించబడుట, వారి విధుల బాధ్యతలు. మరి 11-15 అధ్యాయములు ఏమి తినాలి, ఏవి తినకూడదు, ఏవి పరిశుద్ధమైనవి, ఏవి అపరిశుద్ధమైనవి సూచిస్తున్నాయి. 16-27 అధ్యాయములు స్త్రీని గూర్చి, శరీర రోగముల గూర్చి, శరీర సంబంధమైన తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వ్రాయబడిన. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ లేవియాకాండంలో మనం దేవుణ్ణి ఎలా చేరుకోవాలో నేర్పిస్తుంది, మరి దేవుణ్ణి ఎలా ఆరాధించాలో నేర్పిస్తుంది, దేవుణ్ణి ఎలా సేవించాలో నేర్పిస్తుంది. మరి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నెక్స్ట్ మరొక గ్రంథంతో మరలా మీతో పంచుకోవడానికి దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. God bless you.